ఏపీ అసెంబ్లీలో 11 సీట్లు మాత్రమే ఇచ్చి జనం దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన తర్వాత గానీ మాజీ సీఎం Jagan కి అర్థం కాలేదు తాను చేసిన తప్పేంటో. అధికారంలో ఉన్నప్పుడు జనం కనిపిస్తే పరదాలు కట్టుకునేవాడు. ఎమ్మెల్యేలు, పార్టీ లీడర్లు సామాన్య కార్యకర్తలకు అపాయింట్మెంటే ఇవ్వలేదు. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో పార్టీని నమ్ముకున్న వారిని అడగకుండా ఐప్యాక్ సొంత సోషల్ మీడియా ఇచ్చిన పేపర్ లెక్కలు చూసుకుంటూ మళ్లీ అధికారంలోకి వస్తున్నట్లు మురిసిపోయారు. ఓడాకగానే తెలిసింది Jagan కి జనం విలువేంటో. అందుకనేమో జనాన్ని ఏనాడు కాలు పెట్టనివ్వని తాడేపల్లి కోర్టులో praja darbar నిర్వహించబోతున్నాడు Jagan. జనంతో పాటు పార్టీ కార్యకర్తల సమస్యలు, సలహాలు వినడానికి రెడీ అయిపోతున్నారు. నేను మారుతున్నా అని జనంలోకి సంకేతాలు పంపుతున్నాడు మాజీ సీఎం. ఈ నెల 15 నుంచి తాడేపల్లి ఆఫీస్లో praja darbar నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకోసం ప్రత్యేకంగా బిల్డింగ్ ని మాడిఫై చేస్తున్నారు. క్యూ లైన్ల ఏర్పాటు, కూర్చోడానికి కుర్చీలు, పైన షెడ్లు, ఇలా హంగామా చేస్తున్నారు YCP నేతలు. 5 ఏళ్లు మమ్మల్ని కలవడానికి Jagan ఇష్టపడలేదు, ఆయన తలబిరుసుతనమే ఓడించింది అని ఆ పార్టీ నేతలే డైరెక్ట్ గా తిట్టిపోస్తూ ఉండడంతో ఇప్పటికీ తలకెక్కినట్లుంది. ఇక ఇప్పటికైనా ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని రానేయకుండా డైరెక్ట్ గా జనాన్ని కలవాలని Jagan అనుకోవడంపై పార్టీ నేతలు, కార్యకర్తలు సంతోషంగా ఉన్నారు. హమ్మయ్యా, ఓడాకైనా Jagan లో మార్పొచ్చింది, అది చాలు అని సంబరపడుతున్నారు YCP వీరాభిమానులు.